విజయవాడ బృందావన కాలనీలోని వజ్రా మైదానంలో రామ్ చరణ్ భారీ కటౌట్ వెలిసింది. గేమ్ ఛేంజర్ చిత్రం విజయవంతం కావాలని కోరుతూ రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ ఏర్పాటు చేశారు. రామ్ చరణ్ భారీ కటౌట్ ఏర్పాటుపై దేశవ్యాప్తంగా అద్భుతమైన స్పందన వస్తుందని అభిమానులు తెలిపారు. ఇవాళ సాయంత్రం కటౌట్ ఆవిష్కరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి గేమ్ ఛేంజర్ నిర్మాత దిల్ రాజ్తో పాటు చిత్ర బృందం, తెలుగు రాష్ట్రాల్లోని మెగా అభిమానుల నాయకులు హాజరవుతారని చెప్పారు. Mega power star Ram Charan చిరుతతో సినీ ప్రయాణాన్ని ప్రారంభించి ఎన్నో విజయాలు అందుకున్నారని అభిమానులు వివరించారు. ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ భారీ కటౌట్ను ఏర్పాటు చేశామన్నారు. గేమ్ ఛేంజర్ చిత్రం ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
రామ్ చరణ్ గారు మొదటి సినిమా చిరుతతో ఆయన అరంగేట్రం ప్రారంభించి నేటి వరకు మెగా పవర్ స్టార్గా, గ్లోబల్ స్టార్గా పేరు వెలుగొందుతూ ఉన్నారు. ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ మా అభిమానులందరూ ఈ కటౌట్ని ఏర్పాటు చేసి ఈవేళ సాయంత్రం ఇక్కడ సరదాగా ఈవెంట్ ఒకటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ cinema super super duper hit అవుతుంది. మా అభిమానులందరికీ చాలా ఆనందంగా ఉంది.
మెగా అభిమానులు ఎప్పుడు చూసినా మా హీరోల కోసం ఎప్పుడు స్పెషల్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సేవా కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇలాంటివి కానీ ఒక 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 గిన్నీస్ బుక్ రికార్డు మెగా అభిమానుల పేరు మీద ఉండాలని ఈ రామ్ చరణ్ యువశక్తి ఆలోచించి ఇది రామ్ చరణ్ గారికి మేము గిఫ్ట్ ఇవ్వాలనుకుని ఈ ఫీట్ చేసామండి. దీనికి అద్భుతమైన స్పందన వస్తుంది రా దేశవ్యాప్తంగా. ఇది మూడున్నర నుంచి నాలుగు గంటల లోపు ఈ కటౌట్ ఆవిష్కరణ జరుగుతుందండి. దీనికి ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మెగా అభిమానుల నాయకులు, అలాగే ఈ సినిమా నిర్మించిన వాళ్ళు, నిర్మాత కానివ్వండి, అటు డైరెక్టర్ డిపా డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇటు మ్యూజిక్ డైరెక్టర్ కానీ, అలాగే మిగతా తారాగణం అంతా ఈ సాయంత్రం ఈ వేడుకకి ముఖ్య అతిథులుగా రాబోతున్నారు.